పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు kumbha rasi వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. kumbha rasi వారికి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే అత్యంత గడ్డుకాలమా అనిపిస్తుంది. అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ రాశికి 6వ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నది. 6వ స్థానంలో రవి కానీ, 6వ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు కానీ kumbha rasi వారికి యోగాన్ని ఇవ్వరు. అంటే మీ చేసేటటువంటి రకరకాలైనటువంటి పనులలో సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మాట మీద కంట్రోల్ తప్పుతూ ఉంటుంది. తద్వారా సమస్యలు కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి విషయాలలో ఆవేశం పడుతున్నటువంటి కారణం చేత సమస్యలను ఇన్వైట్ చేస్తారు. ఇది మంచి విషయం కాదు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే kumbha rasi వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. గతంలో కన్నా కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే హయ్యర్ అఫీషియల్స్ నుంచి అప్రిసియేషన్స్ అనేటటువంటి, అంటే పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా వస్తాయి. ఇది కూడా చాలా మంచిది. కానీ విపరీతమైనటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి ఒత్తిడి కారణం చేత ఆరోగ్య భంగం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంది. కొన్ని ఏదైతే మనస్సులో బలంగా సంకల్పించుకొని ఈ వారంలో ఇది ఖచ్చితంగా చెయ్యాలి అని సంకల్పించుకుంటారో దాంట్లో రకరకాలైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అక్కడ ప్రతికూలమైనటువంటి పవనాలు వీస్తూ ఉంటాయి. ప్రధానంగా అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కుటుంబ వాతావరణంలో, కుటుంబ విషయాలలో ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి లేకుండా చూసుకోవటం చాలా మంచిది. 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉన్న సమయం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎటువంటి యోగాన్ని ఇస్తుందంటే ఎవరి వైపు నుంచి అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఎవరి కోసమైతే మీరు వెతుకుతూ ఉన్నారో, ఏ విషయం తెలిస్తే మీరు ఆనందపడతారో అటువంటి విషయాలు మీకు తెలిసే అవకాశం ఉంటుంది. 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 మధ్యలో ఊహించనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు వస్తాయి. ఈ యోగాల యొక్క కారణం చేత ఇప్పటి వరకు ఎంతో జటిలంగా కఠినంగా ఉన్నటువంటి సమస్యలను కనుక అంటే ఎంతకీ ప్రయత్నంతో ఎంత ప్రయత్నించినా పూర్తిగా అన్నటువంటి పనులను ఈ 29, 30, 31వ తేదీలలో కనుక మొదలుపెట్టినట్టయితే ఆటంకం అనేటటువంటిది లేకుండా పూర్తి అవుతుంది. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి కూడా ఈ 3 రోజులు అత్యంత కీలకమైనటువంటి రోజులు అని చెప్పాలి. ఇక 31వ తేదీ రాత్రి 10:14 నుంచి 3వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కుంభరాశి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో గొప్ప ఆనందాన్ని పొందుతారు. చాలా అంటే ఇప్పటి వరకు సంతానపరంగా బాధించినటువంటి సమస్యల నుంచి ఉపశమనం అనేటటువంటిది లభిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కుంభరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో లేదా ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.